నేను నా లైఫ్లో నేను చేసిన రెండే రెండు అద్భుతమైన పనులు. మొట్టమొదటిది, నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఆయన మాట విని వెను వెంటనే రక్షింపబడటం, అది మొదటి టర్నింగ్ పాయింట్ అయితే, రెండవది, నా దేవుడు సేవకు పిలిచిన వెంటనే విధేయత చూపి లోబడి సేవకు రావటం. ఈ రెండు నా లైఫ్లో ప్రధానమైన మలుపులు అని చెప్పొచ్చు. నాకు టైటిల్ ఇచ్చారు మా వాళ్ళు, తెలుసా మీకు? నాకు టైటిల్ ఇచ్చారు మా వాళ్ళు, దరిద్రుడిరా నువ్వు, దరిద్రుడా అని. నా తల్లి ఇన్ని లారీలు వస్తున్నాయి, ఒకటన్నా తగలట్లేదు ఇందిరా నీకంది. అంటే ఎంత విరక్తి చెందితే ఎలా అని ఉంటుంది చూడండి. అంటే సస్తే పోయి తీడు అని అనుకున్న పరిస్థితి నాది. నిజంగా నేను అబద్ధం చెప్పట్లా. కానీ నా ప్రభు నేను చావాలనుకోలే, నా కోసం సిలువలో చచ్చిపోయి తిరిగి లేచాడు. కన్న తల్లికి విసుగుపుట్టి చావాలరా నువ్వు అని అన్న పరిస్థితి. కానీ నా యేసయ్య నన్ను బ్రతకాలని కోరు, నా పాపాలన్నీ ఆయన రక్తంలో కడిగేసి నా జీవితాన్ని చరితార్థంగా మార్చాడు. చిన్న పాప ఉంది, ముక్కులోంచి కారుతా ఉంది, ఒంటి మీద బట్టలు లేవు, ఏదో చిన్న నిక్కరు ఉంది, చాలా దుర్భరంగా ఉంది ఆ పాప. వినండి, ముగిస్తున్నాను. రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు ఎవరైనా ముద్దాడతారా ఆ పాపని? దుమ్ము పోసుకొని ఉంది, చాలా చీదరగా ఉంది. ఎవరైనా ఏ పాప చీచి చిట్టి అని అనుకుంటారా? అనుకుంటారా? లేదు. వినండి, ఒక్క మాట వినండి, విను. అదే పాపని వాళ్ళమ్మ బాగా శుభ్రంగా స్నానం చేయించి మంచిగా చక్కని అలంకరణ చేసి దానికి పౌడర్ కొట్టి ఆ బుజ్జి బుజ్జి బుగ్గలకి మంచిగా ఏమండి మంచిగా పౌడర్ కొట్టి మంచి డ్రెస్ వేసి మంచిగా నీట్గా రెడీ చేసి రోడ్డు మీద నిలబెట్టింది అనుకో, వచ్చే పోయే వాళ్ళు అందరూ బుడ్డదాన్ని ఎత్తుకొని ముద్దాడి మరి అక్కడ పెట్టి వెళ్తారు. అవునా? కానీ మీకు తెలుసా, ఆ చిన్నది అలా కాకుండా ఈ ముక్కులో ఒకటి ఓపెన్ అయ్యి ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ అయ్యి ఎండిపోయి దాని ముఖమంతా దుమ్ము కొట్టుకొని చండాలంగా ఉండి ఒంటి మీద ఒక చిన్న బట్టతో చాలా దుర్భరంగా ఉందనుకో, ఎవ్వరు ఇష్టపడరు. కానీ వాళ్ళ అమ్మకి తెలుసా, వాళ్ళమ్మ మనసు, వాళ్ళ అమ్మ కోసం ఆ చిన్నది ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళంత దూరం పనికిళ్ళి వస్తా ఆ బిడ్డ నా స్థితిలో చూసి తల్లి పరిగెత్తి, అమ్మమ్మ నా తల్లి ఇట్లా అయిపోయిందా నీ పని అని అలాగే ఎత్తుకొని ఎక్కడైతే అసహ్యం ఉందో అక్కడే ముద్దాడి మరి బిడ్డను హత్తుకుంటుంది. అది అమ్మ ప్రేమ. అమ్మా నా కన్న తల్లి కాదు కానీ నన్ను అలాగ ఎత్తుకున్న తల్లి నా యేసయ్య. షాలేం అన్న అంటే మీరు ఎంతమందికి అభిమానం ఉందండి? షాలేం అన్న అంటే మీకు ఎంతమందికి అభిమానం ఉంది? నిజంగా అభిమానం ఉంటే చేతులు ఎత్తండి. Thank you. ఇంతమంది ప్రేమను బట్టి నేను ధన్యుడిని. వెయిట్, ఇంతమంది హృదయాల్లో అభిమానం ఉంది కదా, అందుకే ఇంత కష్టపడి వచ్చారు తెలుసు నాకు. ఇప్పుడు అభిమానం, కానీ నా గత జీవితాన్ని మీరు ఎరిగుంటే మా అమ్మ ఆ మాట అందంటే నమ్ముతారా? కానీ ఆ స్థితిలో నన్ను, నేను పాపినై ఉండగానే నా ప్రభు నా కోసం చనిపోయి తిరిగి లేచి నన్ను పిలిచి ఆయన రక్తంతో కడిగి నన్ను శుభ్రపరిచి నన్ను ఇలా రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తే మీ అందరికీ అభిమాన పాత్రుణ్ణి. నన్ను ఇలా చేసింది ఎవరో తెలుసా? నా యేసయ్య. నా యేసయ్య చేశాడు. ఇలా చెక్కింది నా యేసయ్య, ఇలా మలిచింది నా యేసయ్య. ఈరోజు కూడా నేను నేర్చుకుంటా, ఎప్పుడు దేవుడితో చెప్పుకున్నది అదే. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు. రక్షణ పొందిన పరిశుద్ధులు చేతులు ఎత్తండి, బాప్తిజం అని. పరిశుద్ధులు, పరిశుద్ధులు అలానే ఉంచండి చేతులు, బాప్తిజం అని. పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. నాకు అర్హత లేదు, అర్హత లేదు, కానీ నన్ను నీ పరిశుద్ధులతో నిలబెట్టావు. పతనమైన నా జీవిత గతిని మార్చినావు, పనికి రాని నన్ను నీ పనికి నిలిపినావు. ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు. ఎన్నతగని నన్ను ఎన్నుకున్నావు, ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు. ఎన్నతగని నన్ను.